వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి రేషన్ కార్డు ఉన్నవారందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే శుభవార్త చెప్పారు. ఇప్పటికే కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రేషన్ కార్డుకి సంబంధించిన సరుకులపై కానివ్వండి, లేకపోతే రైతుల యొక్క సంబంధించిన నిధులపై కానివ్వండి, ఇతర ఉద్యోగులకు సంబంధించి అనేక మంది పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మేలు కలిగేలా ఈ యొక్క ప్రభుత్వం అయితే ఉంటుందని ఎన్నో సందర్భాల్లో అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే ముందడుగులు వేస్తుంది. ఇక ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి సంబంధించి కొన్ని వివరాలు అనేది రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక జిల్లాలో కలెక్టర్ల సదస్సులో కీలక ప్రకటన అయితే చేశారు చంద్రబాబు నాయుడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న చర్యలతో కందిపప్పు ధర 40 రోజుల్లోనే 2% వరకు అయితే తగ్గింది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇకపై రేషన్ షాపులకు రాలేని వారికి మాత్రమే ఇంటికెళ్ళి రేషన్ అయితే ఇవ్వాలని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. అంతేకాదు, రేషన్ షాపుల్లో రాగులు, జొన్నలు, సజ్జలు అందించాలని కూడా ఈ యొక్క సందర్భంగా ఆదేశించారు. ఇకపోతే మిలెట్లను ప్రమోట్ చేయాలని కూడా అంటున్నారు. ఇక సెప్టెంబర్ నెల నుంచి పంచదార పంపిణీ ప్రారంభించమన్నారు. అలాగే 6,000 మంది రేషన్ ఏవైతే డీలర్లు ఉంటారో ఈ యొక్క రేషన్ డీలర్లు నియామకాల్ని భర్తీ చేస్తామన్నారు. ఇకపోతే ధాన్యం సేకరణకు కొత్త విధానం అయితే తీసుకొస్తామని కూడా అన్నారు. సెప్టెంబర్ నాటికి ఏర్పాట్లు కూడా పూర్తి చేసి అక్టోబర్లో సేకరణ ప్రారంభిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే మొత్తానికి ఈ యొక్క కొత్త ప్రభుత్వం మిల్లెట్స్ని అయితే ప్రమోట్ చేస్తుంది. వీలైనంత వరకు కూడా అందరికీ కూడా ఆరోగ్యం అయితే అందించాలని. ఇప్పటికే మనకి చాలామంది చూసాం, ఆ జొన్నలు కానివ్వండి, ఈ రాగులు కానివ్వండి, వీటిని వాడే విధానం అనేది తగ్గుతూ పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఉపయోగకరంగా ఉండాలని ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా ఇది అందుబాటులో ఉండేలా రేషన్లో ఇవి కూడా మనకైతే తర్వాత నుంచి అయితే ఇవ్వబోతున్నారు. మరి మొత్తానికి ఇది కొంతమంది కొనుక్కోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కొన్ని మిల్లెట్స్ అయితే ఎక్కువ రేట్లు కూడా ఉంటుంది. మరి ఈ యొక్క ధరలను బట్టి కూడా వెనుకడుగు వేస్తున్న జనాలందరికీ కూడా మొత్తానికి టీడీపీ ప్రభుత్వం అయితే ఈ రకంగా మంచి వార్తను అయితే అందించింది. ఇక మరి వచ్చే రేషన్ ఏవైతే ఉంటుందో వాటన్నిటిలో కూడా ప్రతి ఒక్క అవసరాలకు తగ్గట్లుగానే వస్తువులు అయితే ఉంటుందని టీడీపీ ప్రభుత్వం మరొకసారి గుర్తు చేసింది.